హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు మనం హెల్తీగా మునగాకు పొడిని ఇంట్లో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అండ్ టేస్టీ డెలీషియస్గా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూద్దాం. పాలకూర, మెంతికూర కంటే కూడా ఎక్కువగా కాల్షియం, ప్రోటీన్, విటామిన్స్ ఉండేవి ఏకైక పొడి munagaku podi అండి. ఈ పొడిని మనం రోజు తినే అన్నంలోకి కానీ లేదా ఇడ్లీ, దోశ, ఉప్మా, పెరుగులోకి కూడా మనం నంచుకోవచ్చు. అండ్ మునగాకులో అండ్ ఇందులో మనం పల్లీలు, పుట్నాలు వేసి చేస్తాం కాబట్టి ప్రోటీన్స్, ఫైబర్స్ అనేవి పుష్కలంగా ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మాట్లాడుకుంటూ చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కూడా మనం తెలుసుకుందాం. So welcome to ShaarnyaVlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియోని చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఫస్ట్ మునగాకుని ఫ్రై చేసుకోవాలండి. మనం పొడులు చేసేటప్పుడు ఫస్ట్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే పచ్చితనం అన్నది ఉండదు. సో మునగాకుని ముందుగానే శుభ్రంగా కడిగి, ఇది మన చెట్టు మునగాకేనండి, శుభ్రంగా కడిగి పచ్చితనం అన్నది లేకుండా దాన్ని ఆరబెట్టి ప్యాన్ మీద ఇలా డ్రై రోస్ట్ అయ్యేలాగా చేసుకోవాలి. ఎంతవరకు అంటే ఆకంతా ఫ్రై అయ్యి మనం ఆకుని టచ్ చేసినప్పుడు మనకి పౌడర్ అన్నది రావాలి. సో అలా అవ్వడానికి అండ్ ఇంకొకటి ఏంటి అంటే మందపాటి కడాయి ఉండాలి అండ్ స్లో మంట మీద ఉండాలి. చూడండి, నేను ఇలా స్క్రబ్ చేస్తూ ఉంటే నాకు అది పౌడర్ రూపంలో ఎలా వస్తుందో. సో ఇంత పొడిగా ఉండాలి, పచ్చిదనం అన్నది అస్సలు ఉండొద్దు. పొడులు అనేవి మనం ఎక్కువ కాలము నిల్వ ఉంచుకుంటాం కాబట్టి దానికి పచ్చిదనం కానీ తడి పదార్థం కానీ అస్సలు టచ్ అవ్వదు. సో ఎంత బాగా మనం వాటిని డ్రై రోస్ట్ చేసుకుంటామో అప్పుడు ఆ పొడి అన్నది మనకి అంత బాగా ఎక్కువ రోజులు విత్ ఫ్లేవర్స్తో ఉంటుంది. డ్రై రోస్ట్ చేసిన మునగాకుని మిక్సీ జార్లో వేసుకున్నాను. అండ్ ఇందులో పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు అండ్ ధనియాలు వేసుకొని చక్కగా ఫ్రై చేయాలి. అదే టైంలో మనకి పొడికి ఎంతైతే కారం అవసరం ఉంటుందో అంత ఎండుమిర్చిని రెండు చీలికలు చేసి అందులో వేయాలి. అండ్ ఇదే టైంలో కొంచెం జీలకర్ర అండ్ కొంచెం చింతపండు కూడా వేస్తే ఆ టేస్ట్ పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా సూప్ సూపర్గా ఉంటుంది. మునగాకులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనతను తగ్గిస్తుంది. కాల్షియం అండ్ ఫాస్ఫరస్ ఉండడం వల్ల ఎముకలకి మరియు పళ్ళకి బలాన్ని ఇస్తుంది. విటమిన్స్ ఏ, సి, బి ఉండడం వల్ల కళ్ళు, చర్మం, మెదడుకి చాలా మంచిది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియకి చాలా మంచిది. ఇమ్యూనిటీ బూస్ట్, తరచుగా జలుబు, జ్వరం వచ్చే వాళ్ళకి ఇది చాలా సహాయపడుతుంది. హెయిర్ గ్రోత్కి అండ్ చర్మ సౌందర్యానికి కూడా ఇది చాలా మంచిది. ఈ munagaku podi రోజు తినడం చాలా మంచిది. దీన్ని మనము వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకోవడంతో పాటు ఇడ్లీ, దోశ, చపాతీ, పెరుగన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. మనం దీన్ని మిక్సీ పట్టేటప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసాం కాబట్టి ముక్కుకి మంచి ఘాటు ఉంటుంది. సో ఇప్పుడు మనము ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యాయి కదండి.
ఈ ఫ్రై అయిన వాటిని కూడా మనము చల్లారపెట్టి తర్వాత మిక్సీ పెట్టాలి. పొడి పదార్థాలని అండ్ నార్మల్గా ఏవైనా సరే వేడిగా ఉన్నప్పుడు అస్సలు మిక్సీ పట్టదు. వాటిని కూల్ చేసి చల్లదనం చేసి ఆ తర్వాత మనం మిక్సీ పట్టాలి. అండ్ మిక్సీ పట్టేటప్పుడే మనం వెల్లుల్లి రెబ్బలు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ పట్టాలి. మళ్ళీ తర్వాత సాల్ట్ అనేది మనకు కలుపుకోవడానికి కష్టంగా ఉంటుంది. సో మిక్సీ పట్టేటప్పుడే మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకున్నాం మిక్సీ జార్లోనే బ్లెండ్ అయ్యి ఆ పౌడర్కి చక్కగా పట్టుకుంటుంది. సో పౌడర్ కాబట్టి కొంచెం కొంచెం మిక్సీ పట్టుకుంటూ ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకునేటప్పుడే మనకి సాల్ట్ ఎంత అవసరం ఉన్నదన్న చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నా వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. And మీరందరూ నా వీడియోని చాలా బాగా చూస్తున్నారు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి చూడండి. చాలా వరకు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి నేను అవన్నీ కూడా మన వీడియోలో డీటెయిల్గా ఇస్తున్నాను, సో that ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు అని. ఇలా పౌడర్ చేసుకున్న పొడిని ఫస్ట్ ఒక బౌల్లో చల్లారనిచ్చి ఆ తర్వాత ఒక గ్లాస్ జార్లో కానీ ఒక బాక్స్లో బాటిల్లో కానీ వేసుకొని స్టోర్ చేయాలి. ప్లీజ్ అండి, మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ నా ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. మన ఫ్యామిలీ పెరగాలి అని ఉంటుంది కదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరు.